స్టూడెంట్స్, రేపు హోలీ పండుగ కాబట్టి కాలేజ్కి హాలిడే ఇస్తున్నాం. మీరందరూ హోలీ పండుగను చాలా జాగ్రత్తగా సంతోషంగా జరుపుకోండి. ఆర్టిఫిషియల్ కలర్స్ మీ స్కిన్ కి ప్రమాదకరం కాబట్టి మీరందరూ న్యాచురల్ కలర్స్ తో హోలీ పండుగని చాలా సేఫ్ గా జరుపుకోండి. కాలేజ్లో స్టూడెంట్స్ అంతా హోలీకి హాలిడే ఇవ్వడంతో చాలా సంతోషించారు. వాణి, రేపు మన కాలనీలో హోలీ పండుగని మన ఫ్రెండ్స్ అందరితో కలిసి రంగులు పూసుకుంటూ ఆడుకుందాం. అవును శ్వేత, నేను మా నాన్నని కలర్స్ వచ్చే గన్ కొనివ్వమని అడిగాను. మనం కలర్ గన్స్ తో ఆడుకుందాం. అవునా? అలా అయితే నేను కూడా కలర్ గన్ కొనుక్కుంటాను. ఇక మన ఫ్రెండ్స్ అందరినీ కలర్ గన్స్ కొనుక్కోమని చెప్తాను. రేపందరం ఒక దగ్గర మీట్ అయి హోలీ ఆడుకుందాం అంటూ ఆ ఇద్దరూ చాలా సంతోషంగా కాలేజ్ బస్లో ఇంటికెళ్లారు. నాన్న, నాకు కలర్ గన్ కొనివ్వవా? మా ఫ్రెండ్ శ్వేత కొత్త కలర్ గన్ కొనుక్కుంది, నాకు కావాలి నాన్న.
సరే వాణి, రేపు ఉదయాన్నే బయటికి వెళ్ళి తీసుకొస్తాను. కానీ నువ్వు అల్లరి చెయ్యకు.
ఆ మరుసటి రోజు ఉదయం వాళ్ళుంటున్న కాలనీలో ఆ కాలనీ ప్రెసిడెంట్ ఒక మీటింగ్ పెట్టారు.
నేను చెప్పేదందరూ జాగ్రత్తగా వినండి. ప్రతిసారి హోలీ పండుగ వల్ల ఈ కాలనీలో ఉన్న ఇంటి గోడలకు రంగులు పడి అవి ఎంత కడిగినా పోవట్లేదు. మళ్ళీ ఆ గోడలకి కొత్త రంగులు వెయ్యాల్సి వచ్చింది. మళ్ళీ పిల్లలందరూ కాలనీలో ఎవరొస్తే వారిపై రంగులు చల్లటం వల్ల అందరికీ ఇబ్బందిగా మారిపోయింది. కాబట్టి ఈసారి ఎవరైనా హోలీ అంటూ రంగులు చల్లి గోడలు పాడు చేసినా, వచ్చిపోయే వాళ్ళని ఇబ్బంది పెట్టినా మీకు పదివేల వరకు జరిమానా విధిస్తాం.
అంటూ చెప్పి వెళ్ళిపోయాడు ప్రెసిడెంట్. శ్వేత, ఇప్పుడెలా? మన కాలనీలో హోలీ పండుగ జరుపుకోకూడదంట. మా నాన్న కొని తెచ్చిన కలర్ గన్ని నాకివ్వకుండా దాచిపెట్టాడు. మా నాన్న కూడా గన్ని నాకివ్వకుండా దాచిపెట్టేశాడు. మరిప్పుడెలారా అంటూ బాధపడుతూ ఉన్నారు. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్ అయిన గీత వాళ్ళ దగ్గరికొచ్చి, ఏంటి అందరూ ఇక్కడేం చేస్తున్నారు? ఈరోజు హోలీ అని మర్చిపోయారా ఏంటి? అందరి ముఖాల్లో అసలు సంతోషమే లేదు. ఒక్కరి బట్టలపై ముఖాలపై రంగే లేదు. గీత, నీకు తెలీదా మన కాలనీలో ఈ సంవత్సరం హోలీ ఆడకూడదని చెప్పారు. నాకు తెలుసు, మనల్ని హోలీ ఆడొద్దని చెప్పలేదు, రంగులు చల్లకూడదని మాత్రమే చెప్పారు. రంగులు చల్లుకోకుండా ఎలా ఆడుకోగలం మనం హోలీ? దానికి నా దగ్గర ఒక ప్లాన్ ఉంది. అందుకు మీరంతా నాకు సాయం చెయ్యాలి. అందరూ నా దగ్గరికి రండి, నేను చెప్పినట్టు చెయ్యండి అంటూ గీత అందరి చెవిలో రహస్యంగా ఒక విషయం చెప్పింది. అది విని, అమ్మో, ఈ విషయం మా నాన్నకి తెలిస్తే ఇంకేమైనా ఉందా? నా వల్ల కాదు బాబోయ్. ఎందుకే భయపడతావు? మీ నాన్నకి తెలిస్తే కదా. ఎలా తెలుస్తుంది? మనలో ఎవరైనా చెప్తే కాని తెలీదు. అయినా నాకెందుకో భయంగా ఉందిరా.
చిన్నప్పుడు ఆ కృష్ణుడు కూడా ఇలాంటి కొంటె పనులు, చిలిపి పనులు చేయడానికి మనలాగే భయపడితే ఆయన బాల్యం అంత అందంగా అల్లరిగా ఉండేదా చెప్పు. వాణి, నువ్వేం భయపడకు. ఒకవేళ ఎవరికైనా తెలిసినా కూడా ఎవ్వరూ మనల్ని ఏమీ అనరు. సరే గీత, అయితే నువ్వు చెప్పినట్టే చేద్దాం. సూపర్ వాణి, అయితే మనందరం ముందుగా మన పేరెంట్స్ దగ్గర మనీ తీసుకొని మన కాలనీకి దూరంగా ఉన్న షాప్లోకి వెళ్లి కలర్స్ కొనాలి అంటూ చెప్పింది గీత. అందుకందరూ సరే అని చెప్పి ఎవరింటికి వాళ్ళు వెళ్లారు. నాన్న నాన్న, ఎలాగూ మమ్మల్ని హోలీ ఆడుకోనివ్వటం లేదు కదా, నేను శ్వేత ఇంకా ఫ్రెండ్స్ అందరం కలిసి జూ పార్క్కి వెళ్ళాలనుకుంటున్నాం. మీరు జూ పార్క్కి వెళ్ళడానికైనా డబ్బులిస్తారా ప్లీజ్ నాన్న అంటూ అమాయకంగా ముఖం పెట్టి అడిగింది వాణి.
సరే వాణి, జాగ్రత్తగా వెళ్ళిరా
అంటూ వానికి డబ్బులిచ్చాడు. అలా అందరూ ఒక్కో రీజన్ చెప్పి ఇంట్లో డబ్బు తీసుకుని వెళ్లి దూరంగా ఉన్న షాప్ దగ్గర కలర్స్ అన్నీ కొని గీతకి ఇచ్చారు. ఇదిగో గీత, నువ్వు అడిగిన కలర్స్ అన్నీ ఇందులో ఉన్నాయి. ఇప్పుడు మనకి కలర్స్ అన్ని మిక్స్ చేసి కలపడానికి ఒక డబ్బా కావాలి. నేను తీసుకొస్తాను అంటూ వెళ్లి శ్వేత ఒక పెద్ద డబ్బాని తీసుకొచ్చింది. ఆ ఇంకందరూ కలర్స్ అన్నీ డబ్బాలో వెయ్యండి, అందులో నీళ్లు పొయ్యండి. గీత చెప్పింది చెప్పినట్టుగా తూచా తప్పకుండా చేశారు అందరూ. పదండి, ఇప్పుడు ఎవ్వరికీ తెలియకుండా మనం ఈ అపార్ట్మెంట్ టెర్రస్ పైకి వెళ్దాం. గీత, ఏమీ అవదు కదా? ఏం అవదులే వాణి, నువ్వూరికే భయపడకు. గీత ఇంకా మిగతా ఫ్రెండ్స్ అందరూ కలిసి రంగులు కలిపిన డబ్బాతో టెర్రస్ పైకి వెళ్లారు. శ్వేత, నువ్వెళ్ళి ఆ వాటర్ ట్యాంక్ల మూతలు ఓపెన్ చెయ్యి. అలాగే గీత అంటూ వెళ్లి శ్వేత అన్ని వాటర్ ట్యాంక్ మూతలు ఓపెన్ చేసింది. వాణి, ఇంక నీ వంతు, వెళ్ళు, వెళ్ళి ఈ కలర్స్ అన్ని ఆ వాటర్ ట్యాంక్ లో పొయ్యి. గీత, ఈ విషయం మా నాన్నకి తెలిస్తే చంపేస్తాడే. అరే, ఊరికే అలా ఎందుకు భయపడతావు నువ్వు? నాకివ్వు, నేను పోస్తాను, పక్కకి జరుగు అంటూ గీత వాణి దగ్గర ఉన్న కలర్ డబ్బాని తీసుకుని వెళ్ళి ఆ డబ్బాలో కలర్ని మొత్తం వాటర్ ట్యాంక్లో పోసింది. ఇప్పుడు చూడండి, కాలనీ మొత్తం హోలీ ఆడుకుంటుంది. పదండి పదండి, తొందరగా ఇక్కడి నుండి వెళ్ళిపోదాం అంటూ అందరూ అక్కడి నుండి పారిపోయారు. అందరూ వెళ్లి ఎవరింట్లో వాళ్లు కూర్చున్నారు. నాన్న, ఇంకా ఎలాగూ హోలీ ఆడటం లేదు కదా, వెళ్ళి స్నానం చేసి రండి, బయటికి వెళ్దాం. సరే గీత అంటూ గీత నాన్న స్నానం చేద్దామని వెళ్లి షవర్ ఓపెన్ చేయగా గీత నాన్న మీద అంతా రంగుతో కూడిన వాటర్ పడింది.
ఏంటిది, వాటర్ మొత్తం కలర్గా వస్తున్నాయి, వెంటనే కంప్లైంట్ చేయాలి
అంటూ గీత నాన్న బయటికి వెళ్లి చూడగా కాలనీలోని అందరూ వారి వారి ఇంట్లో ఉన్న ట్యాప్స్ నుండి కలర్ వాటర్ రావడంతో అందరూ రంగులు పూసుకుంటున్నట్టుగా ఉన్నారు.
ఏంటి, హోలీ ఆడొద్దని చెప్పి మీరంతా హోలీ ఆడుకుంటారా? ప్రెసిడెంట్ ఎక్కడా? ఇక్కడున్నానయ్యా.
అన్నాడు. అప్పుడందరూ ప్రెసిడెంట్ వైపు చూడగా ప్రెసిడెంట్ ఒళ్ళు మొత్తం రంగుతో ఉంది.
ఏంటి, మమ్మల్ని మాత్రం హోలీ ఆడుకోవద్దని చెప్పి మీరు మాత్రం చక్కగా హోలీ ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారా? లేదు లేదు, నేను చెప్పేది వినండి. మన వాటర్ ట్యాంక్ లో ఎవరో
అని ఏదో చెప్తుండగా మధ్యలో శ్వేత, గీత, వాణి ఇంకా మిగిలిన అందరూ కలర్ గన్స్ చేతిలో పట్టుకుని వచ్చి ప్రెసిడెంట్ మొహం పైన కొడుతూ happy Holi, happy Holi uncle అంటూ ప్రెసిడెంట్ ని రంగులతో ముంచేశారు. అది చూసి మిగిలిన వారంతా వాళ్ళ ఇంట్లో ఉన్న కలర్ వాటర్ తీసుకొచ్చి ఒకరిపై ఒకరు చల్లుకుంటూ
హ్యాపీ హోలీ, హ్యాపీ హోలీ
అని చెప్పుకుంటూ చాలా అందంగా హోలీ జరుపుకున్నారు. అందరూ బాగా ఎంజాయ్ చేశారు. చివరికి ప్రెసిడెంట్ కూడా. అప్పుడు శ్వేత, వాణి అందరూ వెళ్లి అందరికీ అసలు విషయం చెప్పారు. ఈ పిల్లలు చేసిన పని వల్ల మనమందరం ఈరోజు ఇంత సంతోషంగా పండుగ జరుపుకున్నాం
అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది
అంటూ చెప్పాడు. అప్పుడందరూ చాలా సంతోషంగా చప్పట్లు కొట్టారు.
కానీ రేపు ఉదయం ప్రతి ఇంటి నుండి వెయ్యి రూపాయల జరిమానా కట్టాలి. వాటితో మళ్ళీ గోడలకి రంగులు వేయాలి
అని చెప్పగానే అందరూ షాక్ అయ్యారు. కృష్ణపట్నం అనే గ్రామంలో సరోజ, విమల అనే ఇద్దరు అక్క చెల్లెళ్ళు నివసిస్తూ ఉండేవారు. సరోజ చిన్నప్పటి నుండి బాగా చదివే అమ్మాయి. అందువల్ల ఇంట్లో అందరూ సరోజని చాలా ప్రేమగా చూసుకునేవారు. అమ్మా, నాకు నా ఫ్రెండ్స్తో కలిసి సినిమాకి వెళ్లాలనుందమ్మా. నాకొక పది రూపాయలు ఇవ్వవా? మళ్ళీ సాయంత్రం వరకు ఇంటికొచ్చేస్తా. ఇదిగో ఇరవై రూపాయలు, దారిలో తినడానికి ఏమైనా కొనుక్కో. మళ్ళీ చీకటి పడేలోపు ఇంటికి రావాలి చెప్తున్నా. సరే అమ్మా, చీకటి పడేలోపు ఇంటికొచ్చేస్తాను అని చెప్పి సరోజ సినిమాకి బయలుదేరింది. అది చూసిన విమల కూడా, అమ్మా అమ్మా, నేను కూడా అక్కతో పాటుగా సినిమాకి వెళ్తానమ్మా, నాకు కూడా ఒక పది రూపాయలు ఇవ్వవా? ఏంటి, మొన్న పరీక్షల్లోని మార్కులు చూసావా? నీ ముఖంలా గుండు సున్నాలొచ్చాయన్నీ. ఒక మూలకు కూర్చొని చదువుకోక సినిమాలు కావాలా నీకు? అదేంటమ్మా అలా అంటావు? అక్క పది రూపాయలు అడిగితే ఇరవై రూపాయలు ఇచ్చావు. నేనేం అడిగినా ఇవ్వవు. దానిలా నువ్వు కూడా చదువు, అప్పుడు నువ్వేమడిగినా అదిస్తాను. వెళ్ళు, వెళ్ళి పుస్తకాలు బయటకి తీసి చదువుకో. నాకు తెలియకుండా బయటికి వెళ్ళావని తెలిస్తే కాళ్ళు విరగ్గొట్టి పొయ్యిలో పెడతాను. అమ్మ మాటలకి భయపడి విమల వెళ్లి పుస్తకాలు తెరిచి చదువుకుంటూ ఉంది. విమల, సినిమా ఎంత బావుందో తెలుసా? నువ్వు కూడా వస్తే బాగుండు. నాకైతే మళ్ళీ సినిమాకి వెళ్లాలనుంది. అక్కా, నేను కూడా నీలాగే రోజు పుస్తకాలు ముందు వేసి చదువుతాను. కానీ నా బుర్రలో ఏది గుర్తుండటం లేదక్కా. ఈ చదువులు అవి నా వల్ల అయ్యేలా లేవు. ఏంటి, చదువు మానేస్తానంటున్నావా?
అలాగే అనుకో. చదువుకోకుండా ఏం చేస్తావ్? ఈ రోజుల్లో చదువుకుంటేనే మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి. మంచి ఉద్యోగం వస్తేనే మంచి జీతము వస్తుంది. అప్పుడే అందరిలో గౌరవం, చేతి నిండా డబ్బు. మనం ఏది అనుకుంటే అది చెయ్యొచ్చు. అదే చదువు లేకపోతే ఏదో ఒక కూలి పని చేసి బ్రతకాల్సిందే. గుర్తుపెట్టుకో. ఇంకొన్ని రోజుల్లో ఎగ్జామ్స్ ఉన్నాయి, సరిగ్గా చదువుకో అంటూ సరోజ విమలకి గట్టి వార్నింగ్ ఇచ్చింది. సరే అక్కా అంటూ పడుకుంది విమల. కొన్ని రోజుల తరువాత, సరోజా, ఈరోజే కదా మీ పరీక్ష ఫలితాలు? అవునమ్మా. చెల్లెక్కడా? విమల భయపడుతూ తలుపు చాటున ఉండి చూస్తోంది. అది చూసిన అమ్మ, విమల, అక్కడేం చేస్తున్నావు? ఇక్కడికి రా. ఇంకొద్దిసేపట్లో మీ పరీక్ష ఫలితాలు తెలుస్తాయి. పాస్ అవుతావుగా? విమల భయంగా తల అడ్డదిడ్డంగా ఊపుతూ ఉంది. అలా తలూపితే పాస్ అవుతావన్నట్టా కావన్నట్టా? సరోజ నవ్వుతూ ఉంది. ఈలోపు పరీక్ష ఫలితాల్లో సరోజ మొదటి ర్యాంకు సంపాదించింది. పాపం విమల మాత్రం పాస్ కాలేకపోయింది. సరోజా, నాకు తెలుసమ్మా నువ్వు మొదటి ర్యాంకు తెచ్చుకుంటావని. నీ నోటినిప్పుడే తీపి చెయ్యాలి, నోరు తెరు అంటూ సరోజకి లడ్డూ తినిపిస్తుంది. పక్కనే విమల ఏడుస్తూ ఉంది. అది చూసి, ఎందుకే ఏడుస్తున్నావు? ఈ ఏడుపేదో చదువుకునే ముందుంటే నువ్వు కూడా అక్కలాగా మొదటి ర్యాంకు తెచ్చుకోకపోయినా కనీసం పాస్ అయి ఉండేదానివి. ఇక నిన్ను చదివించి డబ్బు దండగా. ఇంట్లో ఉండి చెప్పిన పని చెయ్యి చాలు. విమల, నీకు నేను మొదటి నుండి చెప్తూనే ఉన్నాను, చదువుకో చదువుకో అని. నా మాట విన్నావా? ఇప్పుడు చూడు, నేనేమో చక్కగా పట్నం వెళ్ళి పై చదువులు చదువుకొని పెద్ద ఉద్యోగం చేస్తూ హాయిగా బ్రతికేస్తాను. నువ్విక్కడే ఉండి పాచి పనులు చేస్తూ ఉంటావు అంటూ విమలని చూసి నవ్వుకుంటూ ఉంది సరోజ. ఆ తరువాత సరోజ పై చదువుల కోసం వేరే ఊరు వెళ్ళిపోయింది. విమల మాత్రం చదువు ఆపేసి ఇంట్లోనే ఉంటూ ఇంటి పనులు చేస్తూ ఉంది. అమ్మా, నాకింట్లో ఉండి ఉండి బోర్ కొడుతుందమ్మా. నేనేదైనా చిన్న వ్యాపారం మొదలెడతాను. రేపు నాకంటూ ఒక గుర్తింపు ఉంటుంది కదా. ఇన్ని రోజులు చదువు చదువు అని మా డబ్బు తగలేశావు. ఇప్పుడు వ్యాపారం అని అంటున్నావు. వ్యాపారం లేదు ఏం లేదు, వెళ్ళి వంట చెయ్యి. అమ్మా ప్లీజ్ అమ్మా, చదువు అంటే అది నాకు మొదటి నుండే ఎంత చదివినా గుర్తుండేది కాదు. నాకు వంట చేయడం అంటే చాలా ఇష్టమని నీకు తెలుసు కదా. నేను చిన్న క్యాటరింగ్ సర్వీస్ ని స్టార్ట్ చేస్తానమ్మా. ఏంటి క్యాటరింగా? అంటే ఫంక్షన్లలో వంట చేస్తావా? అక్కడేమో నీ అక్క పెద్ద పెద్ద చదువులు చదువుతుంటే, పెద్ద పెద్ద ఉద్యోగం చేయాలని ప్రయత్నిస్తుంటే, ఇక్కడ మాత్రం నువ్వు వంటలు చేస్తాను, క్యాటరింగ్ చేస్తాను అంటున్నావా? నువ్వు మా పరువు తీసేలా ఉన్నావు కదే.
అమ్మా, మనకి వచ్చిన పని చేసి నాలుగు డబ్బులు సంపాదించటం ద్వారా పరువెలా పోతుందమ్మా? ఎప్పుడూ అక్క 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 అదే అంటూ ఉంటావు. దానికా దేవుడు చదువిస్తే నాకిదిగో ఇలా వంట చేయడం ఇచ్చాడు. అందుకు నన్నేం చేయమంటావు? కాళ్ళు లేని వాళ్ళని చెట్టెక్కమంటే ఎలా ఎక్కుతాడమ్మా? నాకు చిన్న అవకాశం ఇవ్వమ్మా అంటూ విమల చాలా బ్రతిమాలింది. సరే, నీకిష్టం వచ్చింది చేసుకో అంటూ చెప్పి వెళ్ళిపోయింది. విమల చాలా సంతోషించింది. ఆ రోజు నుండి విమల క్యాటరింగ్కి కావలసినవన్నీ అరేంజ్ చేయటం మొదలెట్టి చిన్న చిన్న ఫంక్షన్స్కి ఫుడ్ వండి సప్లై చేస్తూ ఉంది. ఒకరోజు సరోజ ఇంటికొచ్చింది. అక్కా, ఎలా ఉన్నావక్కా? ఎన్ని రోజులైంది నువ్వు రాక? నేను బాగానే ఉన్నాను కాని అమ్మెక్కడా? ఎప్పుడు చూడు మీ తల్లి కూతుళ్ళు నన్ను పట్టించుకోరే, పద చూపిస్తా. అమ్మా! సరోజా, ఏంటే ఇలా చెప్పా పెట్టకుండా వచ్చేసావు? ఏం లేదమ్మా, నాకొక మంచి కంపెనీలో ఉద్యోగం వచ్చింది. ఆ విషయం నీకు నేరుగా వచ్చి చెప్పి నీ కళ్ళలో ఆనందం చూద్దామని వచ్చాను. ఎంత మంచి మాట చెప్పావే అంటూ సరోజని పొగడటం మొదలెట్టింది. సరోజా, ఆ దేవుడి దయ వల్ల నువ్విలా మంచి ఉద్యోగం తెచ్చుకొని మా పేరు నిలబెడుతుంటే ఇక్కడ నీ చెల్లి క్యాటరింగ్ అంటూ అందరిళ్లలో వంటలు చేస్తూ మా పరువు తీస్తుంది. నువ్వే దానికి ఏదో ఒకటి చెప్పి నీ దగ్గరికి తీసుకెళ్ళు. నేను మాట్లాడతానులే అమ్మా. ఏంటే విమల, ఏదో వంటల ప్రోగ్రాం పెట్టావంట? ఎందుకే ఇలా అమ్మా నాన్న పరువు తీయటం కాకపోతే? నువ్వు కూడా నాతో పాటు రా, నీకు అక్కడే ఏదో ఒక చిన్న ఉద్యోగం చూసి పెడతాను. చక్కగా ఏసీ గదిలో కూర్చొని పని చేసుకుందువు గాని. అక్కా, నాకెక్కడికి రావాలని లేదు, అందులోనూ ఉద్యోగం చెయ్యాలని కూడా లేదు. అయినా నేను చేసే పని వల్ల అమ్మ నాన్న పరువు ఎందుకు పోతుందక్కా? నేనేమైనా దొంగతనం చేస్తున్నానా? నాకొచ్చిన పని, నాకిష్టమైన పని చేస్తున్నాను. అబ్బా, నీకు చెప్పటం నా వల్ల కాదే బాబు. సరే, నేను రేపొద్దున్నే వెళ్ళిపోతాను. నీకెప్పుడైనా డబ్బు కావాలంటే చెప్పు, పంపిస్తాను. అంతవసరమేమీ ఉండదులే అక్కా. సరోజ ఉదయాన్నే వెళ్ళిపోయింది. విమల తన క్యాటరింగ్ని మెల్లిమెల్లిగా డెవలప్ చేస్తూ ఉంది. తన వంటలు బాగా నచ్చి పెద్ద పెద్ద ఫంక్షన్స్ నుండి ఆర్డర్స్ వస్తున్నాయి. విమల పేరుని చూసే ఆర్డర్స్ వచ్చే స్థాయికి మెల్లిమెల్లిగా ఎదిగిపోయింది. కొన్ని సంవత్సరాల తరువాత సరోజ తన సొంత కారులో ఇంటికొచ్చింది. అక్కా, కారెంత బాగుందో, నీదేనా? హా, ఎవరో కారు తీసుకుని నేను రావడమేంటే, నాదే. పన్నెండు లక్షలు, నెలకి ముప్పై వేలు ఈఎంఐ కడుతున్నా. నీకు అప్పుడే చెప్పాను కదా, నువ్వు నా మాట విని నాతో వస్తే నువ్వు కూడా మరీ ఇలాంటి కాస్ట్లీ కార్ కొనలేకున్నా చిన్న కారైనా కొనేదానివి కదా అంటూ మాట్లాడుతూ ఉండగా అప్పుడే విమల దగ్గరికి ఒక అతనొచ్చి,
మేడం, కార్ రెడీగా ఉంది, వెళ్దామా?
ఈరోజు మా అక్కొచ్చింది, నేనెక్కడికి రాలేను. ప్రోగ్రామ్స్ అన్నింటినీ నా అసిస్టెంట్ సింధు చూసుకుంటుంది.
అని చెప్పింది విమల. సరోజ ఆశ్చర్యపోతూ, ఏంటి విమల, కారేంటి, అసిస్టెంట్ ఏంటి, ఏం జరుగుతుందే ఇక్కడ? కొత్తగా ఏం చేయటం లేదక్కా, నేను స్టార్ట్ చేసిన క్యాటరింగ్ సర్వీస్ ఇప్పుడు చాలా ప్రదేశాల్లో మంచి పేరు తెచ్చుకుంది. సిటీలో ఏ పెద్ద ఫంక్షన్ అయినా సరే ఆర్డర్స్ అన్నీ మనకి రావాల్సిందే. నీ జీతం ఎంత? అక్కా, ఓనరే మనం, మనమే మన కిందున్న వాళ్ళకి జీతం ఇస్తున్నాం. నెలకి సుమారుగా అటు ఇటుగా ఒక ఐదు నుండి పది లక్షల వరకు వస్తున్నాయి సీజన్లో. ఏంటి, నెలకి ఐదు నుండి పది లక్షలా? నేను సంవత్సరమంతా కష్టపడాలి కదే అంత సంపాదించాలంటే. మళ్ళీ నేనొకరి కింద పని చెయ్యాలి. ఇక్కడైతే నువ్వే బాస్. అదేంటక్కా అలా అంటావు? నువ్వు బాగా చదువుకున్న దానివి. నేను ఈ పని చేయటం వల్ల నీ పరువు పోతుందని చెప్పావు, ఇప్పుడేంటి ఇలా అంటున్నావు? ఎంత చదివినా ఇప్పుడు నేనేం చేస్తున్నాను? ఎవరో ఒకరి కింద నెల జీతానికి చేస్తూ ఇంట్లో వాళ్ళని చూడడానికి కూడా వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకుని రావాలి. చిన్నప్పటి నుండి నిన్ను చాలా చులకనగా చూశానే, కానీ ఇప్పుడు నిన్ను చూస్తుంటే నీలాగా బ్రతకాలనిపిస్తుంది. నేను కూడా ఉద్యోగం మానేసి నీ దగ్గర పని చేస్తానే. అప్పుడు విమల నవ్వుతూ, <laughs> అక్కా, నువ్వు ఈ పనులు చెయ్యలేవు కానీ నువ్వేదైనా కంపెనీ పెడతానంటే చెప్పు, నేను హెల్ప్ చేస్తాను అంటూ చెప్పింది విమల. విమల సరోజతో మాట్లాడటం విన్న వాళ్ళ అమ్మ ఇన్ని రోజులు విమలని అవమానించేలా మాట్లాడినందుకు చాలా బాధపడింది.